హాయ్ హలో అండి, PVR palukuluకి స్వాగతం. Flight లో నుంచి తీస్తున్న వీడియో అంటే చూడండి, అద్భుతంగా ఉంది కదా, బ్రహ్మాండంగా ఉంది. ఈ వైట్ వైట్ అంతా కనపడుతుంది చూసారా, అదంతా ఉప్పు తయారు చేసే పొలాలు అన్నమాట. మనకు చేపల చెరువులు అంటాం చూసావా, ఆ టైపు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. Flight లో నుంచి ఆ ఊరు చూపిద్దాము, PVR palukulu ప్రేక్షకులకి చూపించాలనేసి వీడియో తీశాను. చూడండి, అద్భుతంగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది కదా. అలాగే సముద్రం కూడా చూపిస్తానండి, చూస్తామనండి. సముద్రం బ్యూటిఫుల్గా, ఊరు కానీ సముద్రం అంత చుట్టుపక్కల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, రోడ్లు అన్నీ నీట్గా కనపడుతున్నాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఛానల్ని కూడా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం ఈ వీడియో చూసిన తర్వాత ఏంటన్నది తెలియజేయండి. ఓకే, చూడండి, తెల్ల తెల్లగా అన్నదంతా ఉప్పు తయారు చేసేదండి. అక్కడ ఉప్పు ఎక్కువ తయారు చేస్తూ ఉంటారు. అలాగే హార్బర్ కూడా ఉంది, పవర్ ప్లాంట్లు ఉన్నాయి. పవర్ ప్లాంట్లు మనకి తక్కువ, ఇది కరెంటు పవర్ ప్లాంట్లు, బట్ ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. చూడండి, సముద్రం పక్కన అలాగే చిన్న దీవిలాగా అన్నిటి కనబడుతుంది. మీకు అన్నీ చూపిస్తాను, మీరు లాస్ట్ దాకా చూడండి. చాలా మంచి మంచి లొకేషన్స్ ఇవన్నీ మీకు రాబోతున్నాయి. అలాగే చూడబోతారు మీరు, కాబట్టి మిస్ అవ్వకుండా లాస్ట్ దాకా చూసి తర్వాత కామెంట్ పెట్టండి ఏంటన్నది. ఈ Flight లో నుంచి ఇవి మీకు అన్నీ చూపించాలనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, చూడడానికి బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీరు లాస్ట్ దాకా వీడియో చూడండి, ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ దీవులు అంట పడవలు ఇవన్నీ కనపడతాయి. మీకోసం ఈ వీడియో చేశాను, నేను చూడటమే కాదు మీకు కూడా చూపించాలనేసి. చూడండి, ఎంత బ్రహ్మాండంగా కనపడుతున్న లుకింగ్. ఓకే, బాయ్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.